అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchen కి స్వాగతం. చూడండి, ఇవాళ మీకు నేను చికాగోలో ఉన్న అరోరా టెంపుల్ను, సాయిబాబా గుడి ఈ రెండు ఈ వీడియోలో పెడుతున్నానండి. ఇంట్లో మేము రెడీ అయ్యి ఇప్పుడే దేవుడి దండం పెట్టుకుని బయలుదేరుతున్నామండి. ఓకేనండి, శనివారం వెళ్తున్నామండి. ఎక్కువ మేము శనివారమే వెళ్తాం, ఎందుకంటే శనివారం అయితే కొంచెం మంచిగా బయటికి వెళ్ళినా మన గుడి దగ్గర అన్నీ వెజిటేరియన్ దొరుకుతాయండి, మంచిగా టిఫిన్ అవి. చూడండి, వెళ్ళే దారిలో కొంచెం నేను వీడియో చేశాను. పొలాలు అవి ఎంత బాగుంది. ఇప్పుడే కొంచెం కొంచెంగా పచ్చబడుతుందండి నేల, కొద్ది కొద్దిగా పువ్వులు రావటం, ఆకులు రావటం అనమాట. నేల అయితే యుఎస్లో చాలా బాగుంటుందండి. చికాగోలో మరి ఎంత నల్లగా ఎంత బాగుంటుందంటే నల్లరేగడి నేల. పల్లికాయలు, మొక్కజొన్నలు, మరి చెరుకు ఇవన్నీ వేస్తారండి. పెద్ద పెద్ద పొలాలు ఉంటాయండి. 20 ఎకరాలు అట్లా ఉంటుంది, 1,200,000 ఎకరాలు కూడా ఉంటుందంట. అదే బాబు అంటున్నాడు. అట్లా వచ్చేసామండి, గుడికి వచ్చేసాము మేము. ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టానండి నేను, కానీ ఇప్పుడు మళ్ళీ నేను కొత్తగా వచ్చినప్పుడు ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ అండి గుడిని మంచిగా రీమోడలింగ్ చేశారనమాట. బాబు, పిల్లలు, మా కోడలు అందరూ వెళ్తున్నారు, నేను వీడియో తీసుకుంటున్నా. గుడి మొత్తం మోడల్ మార్చేసండి, అంతా లోపలే, ఇక బయట ఏమి ఉండదు. చూడండి ఎంత బాగా చెప్పులు ఇప్పేది కానీ, లోపల ప్రసాదాలు కానీ, దేవుడు కానీ, లోపల కూడా దేవుడు విగ్రహాలు కూడా అన్నీ కొత్తవి చాలా బాగా పెట్టారు. బయట చూడండి ఇట్లా గణేష్ బాబాని పెట్టి చక్క అంత బాగా చేశారు. అంత చుట్టూ గణేష్ బాబాలండి అవన్నీ అక్కడ పెట్టి అందంగా భలే చేశారండి. 2 సంవత్సరాల నుంచి నడుస్తుంది కన్స్ట్రక్షన్ అనమాట, రీమోడలింగ్ అనమాట. అంతా మంచిగా చేశారు, మోడల్ మార్చి మంచిగా. చూడండి ఎంత అందంగా ఉందో ఇది గుడి అనమాట అండి. మొత్తం ఇదంతా బయటంతా పార్కింగ్. శనివారం రోజున ఎందుకంటే అండి బయటికి వెళ్ళామనుకోండి, యూఎస్లో చాలా వరకు నాన్ వెజ్ హోటల్సే ఉంటాయి, వెజిటేరియన్ అంటే ఎత్తుక్కోవాలి. శనివారం గుడికి వచ్చామనుకోండి, శనివారం వెంకటేశ్వర స్వామికి మంచిది. ఇక ఇంక బాబు నేను వెళ్తున్నాం. ఇంకా శనివారం దేవుడికి ఇష్టం కదండి, శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి. ఆ గుడికి వెళ్ళినప్పుడు బాగుంటుంది. మా మనవాళ్ళు, బాబు, నేను <laughs> ఇక చూడండి. అయితే ఇంకా మనకి ఫుడ్కి ఇబ్బంది ఉండదండి. దోశ, ఇడ్లీ, వడ, పొంగలి, పెరుగన్నము, పులిహోర, మరి అసలు ఎన్ని ఉంటాయోనండి అసలు టిఫిన్స్, స్నాక్స్, గట్టి పకోడీ, కారపూస, పంచదార లడ్డూలు అవి కూడా అమ్ముతారు. మరి ఆ బొబ్బట్లు అమ్ముతారు. చూడండి ఆ గుడి మెట్ల మీద ఇక్కడ వరకే మనకి కెమెరా ఎలా ఉంటుందండి, పైకి తీసుకెళ్ళకూడదు, అసలు ఆన్ చేయకూడదు అనమాట. ఇక మెట్ల మీదే దిగాలి. పైన విగ్రహాలు, అలంకారం చాలా బాగుంటుంది, కానీ తీయలేమండి. ఓకేనండి, మీరు ఎప్పుడన్నా చికాగో వస్తే మాత్రం తప్పకుండా గుడి చూడండి, లోపలికి వెళ్ళి చూడండి. ఓకేనండి, మెట్ల దగ్గర ఎక్కేటప్పుడు దిగేటప్పుడు తీశానండి నేను. ఈ విగ్రహాలు కూడా అన్నీ కొత్త కొత్తగా పెట్టారండి. అన్నీ తీసి మా మనవాళ్ళతోటి వాళ్ళతోటి నేను ఎక్కేటప్పుడు వచ్చేటప్పుడు కొంచెం 2 ఫోటోలు దిగానండి. చాలా బాగుంటుంది. రెడ్ మెట్లు ఎంత అందంగా ఉంటుందోనండి. ఏ ఫోటోలు ఎవరి దిగినా భలేగా వస్తాయి అన్నమాట ఇక్కడ. ఇదేమో మన ఫుడ్ తీసుకుంటానికి కూపన్స్ లైన్ చూడండి, ఎన్ని వరుసలు ఉన్నారో చూడండి.
దేవుడి దగ్గర అంత లైన్ లేదేమో కానీ ఈ ఫుడ్ తీసుకునే కూపన్ల దగ్గర, ఫుడ్ డెలివరీ తీసుకునే దగ్గర లైన్ అనమాట అండి. నుంచోవాలి 15 నిమిషాలన్నా అరగంటన్నా నుంచోవాలండి. అంత జనం ఉంటారు శనివారం. మామూలు రోజులు జనం ఉండరు, కానీ ఆ రోజున వెళ్తానికి అందరికీ ఆఫీసులు కదండి, శనివారమే వెళ్తారు ఎక్కువగా. మేము కూడా శనివారం వెళ్తాం. మా మనవడు, మా చిన్నబాబు వాళ్ళు, పెద్ద బాబు ఈయన రుద్ర ఆయుష్ అనమాట. వాటర్ తీసుకురా నాన్న, డాడీని మీ మమ్మీ వాళ్ళు టిఫిన్ తెస్తున్నారు కదా అంటే చక్కగా తెచ్చాడండి. 4-5 గ్లాసులు తెచ్చాడు, 4 టిష్యూ పేపర్లు తెచ్చాడు. టేబుల్ అంతా మేము చూసుకుని పెట్టుకున్నాం అనమాట. మంచినీళ్ళ బాటిళ్ళు, టిష్యూలు తెచ్చిపెట్టాడు, మంచినీళ్ళ గ్లాసులు అనమాట. ఓకేనా అండి. ఇక మా బాబును అమ్మాయి వాళ్ళు తెచ్చారనమాట. వడా తెచ్చారు, సాంబారు, మసాలా దోశ, మరి పెరుగన్నం డబ్బా ఒకటి, ఇంకోటి అండి పులిహార, ఇంకేంటి పొంగలి, అదొకటి అదొకటి తీసుకొచ్చారు. పిల్లలు అందరూ తల ఒకటి కొంచెం తింటారు కదా, 4 వెరైటీలు, అది కొంచెం అది కొంచెం టేస్ట్ చేసామన్నమాట. పిల్లలు మా అమ్మాయి వాళ్ళకి కూడా, మా అమ్మాయి అల్లుడు గారు మనవరాలు రాలేదన్నమాట. వాళ్ళకు వేరే చోట పని ఉందని చెప్పి వేరే చోటకి వెళ్ళారు. అక్కడ డాన్స్ ప్రోగ్రామ్ ఉందండి పాపకి, దాని గురించి వెళ్ళారనమాట. ఓకేనండి. అయితే మా మనవడు చూడండి, మా చిన్న మనవడికి దోశ అంటే ఇష్టం. చట్నీ తినడు, ఊరికి ఇట్టి అంటిస్తాడు, కారం అంటాడు. <laughs> టిఫిన్ చేశాక అక్కడ ఒక ఆడిటోరియం ఉందండి వెనకాల. అక్కడ ఎప్పుడైనా ఎక్కువ మంది అయితే అక్కడ ఫుడ్ కూడా అక్కడ కూడా తినొచ్చు. ఇవాళ ఏదో ప్రోగ్రామ్ అవుతుంది అక్కడ, భరతనాట్యం. పెద్దవాళ్ళేనండి ఎవరో ఆంటీలు బాగా చేస్తున్నారు, బాగా చేస్తున్నారు. కాసేపు అది చూసాము. అది చూసి అక్కడి నుంచి ఓ 10 నిమిషాలండి, మళ్ళీ బ్యాక్ మనం ఇంటికి వచ్చే దారిలోనే ఉంటుంది అన్నమాట సాయిబాబా గుడి. అక్కడికి వెళ్ళి బాబా దర్శనం చేసుకుని, బాబా విగ్రహం కానీ బాబా అలంకారం ఎంత బాగుందో చూడండి. అక్కడ దండం పెట్టుకొని మంచిగా. ఇవాళ ఎక్కువ మంది ఎవ్వరు లేరండి అసలు, మేమే శనివారం రోజు ఎక్కువ లేరు. ఎందుకు వచ్చి అంటే వచ్చి వెళ్ళిపోతుంటారు కదా దర్శనం చేసుకుని. గురువారం ఈవినింగ్ బాగుంటారు. మా బాబు నేను గుడి బయట బాబా గుడి దగ్గర అండి. ఓకేనండి. ఇక లోపల చక్కగా దండం పెట్టుకున్నాము. పండు ఇస్తారు, తలా ఒక పండు ఇస్తారు అన్నమాట. పంతులు గారు లేకపోతే బాదాం పెడతారు. బాదాం పెడితే మనం తలా 4 బాదాం తీసుకుని వస్తాం దండం పెట్టుకుని. ఇక మళ్ళీ ఒకరోజు గురువారం వెళ్ళామండి. మా అమ్మాయి, మనవరాలు, అల్లుడు మేము గురువారం రోజు వెళ్ళామన్నమాట బాబా గుడికి. అసలు ఎంత జనమో చూడండి మీరు. శనివారం నాడేమో వచ్చి ఆ రోజు అంటే దండం పెట్టి వెళ్ళిపోవటం. ఈ గురువారం అంటే భోజనం ఉంటుంది అనమాట. భోజనం అన్ని రకాలు ఉంటాయండి, టిఫిన్స్ అందరూ చేసుకుని వెళ్తారు భక్తులు. అక్కడ కూడా కిచెన్ ఉంది, అక్కడ కూడా చేస్తారనమాట. అక్కడ కొంచెం 2 మెయిన్ డిష్లు చేస్తారు. ఏం చేస్తారనేది మనకు చెప్పరనుకోండి, కానీ అందరు తీసుకెళ్ళి అన్నీ కలిపి పెడతారండి. ఎన్ని రకాలు పెట్టారో మీరు చూడండి, మీకు చూపిస్తాను నేను. అసలు చాలా మంది వస్తారండి. దగ్గర దగ్గర నాకైతే ఆ రోజు 500-600 మంది అనిపించారు. ఫుల్ నిండిపోయింది హాలు. పైన బాబా గుడి దగ్గర హాలు నిండిపోయింది, కింద ఫుడ్ దగ్గర, కింద బేస్మెంట్లో ఫుడ్ అనమాట, అక్కడ నిండిపోయారు జనాలు. బాగా వచ్చారండి. ఎంత దూరదేశంలో ఎంత చలి ఉన్నా మన భక్తులు మన వాళ్ళు చూడండి. మనకి దేవుడు అంటే మనకి చాలా భక్తి శ్రద్ధ అనమాట.
గురువారం కంపల్సరీ గురువారం బాబా గుడికి వస్తారు, శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వస్తారు. మన దేశం లాగానే ఉంటుందండి. ఇక కొంచెం మన దేశాన్ని మనం మిస్ అవ్వం అనమాట. అందుకని ఇంకా నాకు ఇట్లా వెళ్తే ఇష్టం, మన దేశం గురించి మన గుడుల గురించి చెప్పాలన్న నాకు ఇష్టం. చూసారు ఎలా కూర్చున్నారు అందరూ. ఇక దర్శనం హారతి అయిపోగానే 8ంటికి హారతి అండి. హారతి అవ్వంగానే 1 by 1 1 by 1 line లైన్లుగా చక్కగా ఒకసారి 10 మంది మగవాళ్ళు పంపుతారు, మరి 10 మంది ఆడవాళ్ళు, అట్లా లైన్ లైన్గా అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు పంపిస్తూ ఉంటారండి. మేము కొంచెం ఆ రోజు లేట్కి వెళ్ళాం కదండి, అందుకే మేము లేట్గా వెనకాల ఉన్నాము. వీళ్ళందరూ అయిపోయిన తర్వాత లాస్ట్కి మేము దర్శనం చేసుకున్నామండి. ఎక్కడైనా లైన్ పాటిస్తే అందరికీ మంచిదండి. డిసిప్లిన్ మాత్రం అమెరికాలో చాలా పాటిస్తారండి. మనోళ్ళు పాటిస్తారు, అక్కడ వాళ్ళు ఇది సూపర్. ఇక మనోళ్ళు కూడా ఇక్కడ ఉన్నప్పుడు బాగానే చేస్తుంటామండి మనం కూడా. ఇక ఫుడ్ కోసం ఇట్లా లైన్లో వెళ్ళి తెచ్చుకోవాలి. తెచ్చుకున్న వాళ్ళు కింద కూర్చోలేని వాళ్ళు చైర్లో కూర్చోవచ్చు, కింద కూర్చున్న వాళ్ళు చక్కగా కింద కూర్చొని తింటారండి. చక్కగా స్పూను, ఫ్రూట్సు, మరి రోటీ, హల్వా, పులిహోర, మరి స్వీటు, ఎన్ని రకాలండి అసలు. ఆలు కర్రీ పెట్టారు, మళ్ళీ ఇంకోటండి సాంబార్ రైస్ ఉంది. ఇదిగోండి చూసారా, అందరూ అటు తింటున్నారు. ఇక మేము కూడా లైన్లో వెళ్ళి తెచ్చుకున్నామండి. తెచ్చుకుంటే కూడా అక్కడ ఎట్లా ఎంత బాగా పెట్టించారు చూడండి. ఇక్కడ వాలంటీర్స్ ఉంటారండి పిల్లలు. అది కొంచెం ఉప్మా అండి, మరి ఫ్రూట్స్, శనగలును అన్ని తాలింపేసినాయి, మళ్ళీ ఆలు, ఆ శనగల కర్రీ, రోటీ, మరి కొన్ని కొన్ని ప్లేట్లలో కేసరి, కొన్నిట్లో సాంబార్ రైస్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రసాదాలు తెస్తారు కదా అట్లా. మళ్ళీ లాస్ట్ కంటే అందరికీ ఒక్కొక్క చిన్న చిన్న ప్లేట్లలో పులిహోర కూడా పెట్టించారండి. ఎంత బాగుందండి నిమ్మకాయ పులిహోర చూడండి, ఆ ప్రసాదం చూడండి ఎంత టేస్ట్గా ఎంత చక్కగా పెడతారోనండి. మేము ఎప్పుడైనా చేసుకెళ్తామండి, బాబోళ్ళు పాపోళ్ళు మేము చేసుకెళ్తాం, లేకపోతే డబ్బులు ఇవ్వటం, లేకపోతే గ్రాసరీ ఇవ్వచ్చు. పులిహోర చూడండి ఎంత బాగా చేశారో. ఇక తర్వాత జ్ఞాన మందిరంలోకి వచ్చి ఇక్కడ దండం పెట్టుకొని ఇక్కడి నుంచి ఇక మళ్ళీ ఇంటికి వచ్చేసామండి. ఆ జ్ఞాన మందిరంలో కాసేపు కూర్చున్నాము. అంత అలంకారం ఎంత బాగుందో చూడండి. మేము అక్కడ 2-3 ఫోటోలు కూడా దిగామండి. దేవుడి గుడికి వెళ్ళినప్పుడు గుర్తుగా దిగితే బాగుంటుంది కదండి, అందుకని దిగాము. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దేవుడు ఉయ్యాలు ఊపినప్పుడు కొంచెం కదిలిందండి ఫోటో. వెనకాల జనాన్ని ఉంటారు కానీ గబగబా తీసాను అనమాట, కొంచెం షేక్ అయింది. ఓకేనండి, మంచిగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ నచ్చితే మాత్రం మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ హెల్దీగా హ్యాపీగా ఉండాలండి అందరూ ఎప్పుడైనా. అందరికీ నమస్తే అండి. తప్పకుండా మీరు నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో చాలా వీడియోలు పెట్టానండి నేను. సైడ్ సీన్స్ ఉన్నాయి, పార్వతీస్ కిచెన్లో వంటలు ఉన్నాయి, రెసిపీలు, అండ్ దుబాయ్లో ఉన్నప్పుడు చేసిన వంటలు, అక్కడ ఉన్న సైడ్ సీన్స్, అక్కడికి వెళ్ళిన పార్టీలు, అక్కడ చూసిన వెళ్ళిన వీడియోలు అన్నీ ఉన్నాయండి. ఇండియాలో కూడా నేను ఎక్కడెక్కడ మా అక్క చెల్లెళ్ళ దగ్గరికి వెళ్ళి అన్నీ పెట్టానండి. ఓకేనండి, అందరికీ బాయ్ అండి.